తెలంగాణ రాష్ట్ర కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అసోసియేషన్ పిలుపు మేరకు శనివారం నుండి అన్ని విశ్వవిద్యాలయాల్లో సమ్మె ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా కొండగట్టు JNTUH కళాశాలలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉదయం 11 గంటలకు దీక్షా శిబిరంలో నిరవధిక సమ్మె ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు అధ్యాపకులు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అధ్యాపకుల డిమాండ్ అయిన రెగ్యులరైజేషన్ వెంటనే అమలు చేయాలని కోరారు. ప్రభుత్వానికి వినూత్న రీతిలో ఎండలో గొడుగులతో ప్రదర్శన నిర్వహించి ఎండ నుండి గొడుగు ఎలాగైతే రక్షణ కల్పిస్తుందో అలా గొడుగు లాంటి రెగ్యులరైజేషన్ చేసి వాళ్ల జీవితాలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని వారు వేడుకున్నారు.
12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అసోసియేషన్, అదే JNTU action committee వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు నుండి మేము జేఎన్టీయూ Jagityal కొండగట్టు వాళ్ళము నిరవధిక సమ్మెకు వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము 11 గంటలకు టెంట్ వేయడం జరిగింది. టెంట్లో కూర్చున్నాము. మేము మా నిరసన తెలుపుతున్నాము. మాది ఒకటే ఒక కోరిక అండి, మాది ఒకే ఒక డిమాండ్. ఆ డిమాండ్ ఏంటిదంటే మా గవర్నమెంట్ వెంటనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. గతంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది జూనియర్ లెక్చరర్స్ని, తర్వాత డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ని, పాలిటెక్నిక్ లెక్చరర్స్ని జీవో నెంబర్ 16 ఇచ్చి ఎలాగైతే రెగ్యులరైజ్ చేసిందో అదేవిధంగా అప్పుడున్న ప్రభుత్వాన్ని మేము 12 విశ్వవిద్యాలయాలు పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరడం జరిగింది. మళ్ళీ కొత్త వచ్చిన ప్రభుత్వానికి కూడా ఇదే డిమాండ్ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ఎవరు యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులైజ్ చేస్తామని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టుకుంది. దాని ప్రకారంగానే మేము ఈ డిమాండ్ని మేము కోరుతున్నాము. మా అందరినీ బేషరతుగా అందరినీ కూడా రెగ్యులైజ్ చేయమని కోరుతున్నామండి. దాంట్లో భాగంగానే ఈ రోజు నుండి మేము 19th నుండి ఎన్ని రోజులు అనేది మాకు తెలియదు. మా హైకమాండ్ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈరోజు ఇక్కడ కూర్చున్నాము. మేము ఇక్కడ యూనివర్సిటీలలో ప్రతి ఒక్కరు కూడా 20 నుండి 30 సంవత్సరాల సర్వీస్ ఉన్నదండి. ఇప్పటికిప్పుడు జీవో నెంబర్ 21 ఇచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వెళ్తానంటే మా యొక్క భవిష్యత్తులు అన్నీ కూడా రోడ్డు మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. దీనిపైన ఒక దగ్గర దగ్గర ఒక 1500 మంది అధ్యాపకులు జీవితాలు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి వెంటనే ఆ జీవో నెంబర్ 21 రద్దు చేసి మా యొక్క సర్వీసెస్ను రెగ్యులైజ్ చేస్తారా, లేకపోతే మాకు ఉద్యోగ భద్రతతో కూడిన బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ ఇచ్చి మమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటారా అనేది మా ఏదో ఒకటి మొత్తం మీద మాకు న్యాయం చేసిన తర్వాతనే వాళ్ళు ఏ నోటిఫికేషన్కి వెళ్ళని ఇంకేదన్నా రిక్రూట్మెంట్ చేసుకొని మేము పనిచేస్తున్నది ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మాకు దానిలో కొనసాగించేటట్టుగా ఉండాలని మేము ప్రభుత్వాన్ని మేము ఇది విన్నవించుకుంటున్నామండి. పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వీలైనంత తొందరగా ఈ సమస్యకు పరిష్కారం ప్రభుత్వము వెంటనే చేయాలని మేము మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నామండి.